హాయ్ అండి, సాటర్డే ఈవినింగ్ అండి మేము టెంపుల్కి వెళ్ళామండి. దేవి నవరాత్రుల పూజలు జరుగుతున్నాయి కదండి. ఫ్రైడే వెళ్దాం అనుకున్నామండి, వెళ్ళడం అవ్వలేదండి. పిల్లలందరూ తొమ్మిది రకాల గాజులు వేసుకొని గాజులు వేసుకొని చాలా చక్కగా కుంకుమ పూజలు అనేవి చేసుకుంటున్నారండి. చిన్న చిన్న పిల్లలండి. కొంతమంది పిల్లలు కొండవాళ్ళు వేసుకున్నారండి, కొంతమంది తొమ్మిది రకాల గాజులు వేసుకొని చాలా చక్కగా చిన్న వినాయక స్వామిని పెట్టి నెక్స్ట్ రూపాయి బిళ్ళ పెట్టి ఒత్తులు పెట్టి చాలా బాగా పూజలు అయితే చేస్తున్నారండి. వాళ్ళు చూసి నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. నాకు చేయాలనిపించింది కానీ నేను చిన్నపిల్లలతో ఉన్నాను కదండి, చేయలేకపోతున్నానండి. ఇలా తొమ్మిది రకాల గాజులు వేసుకుంటారని నాకైతే తెలియదండి. అమ్మవారిని చూడండి, ఇదైతే ఏం అవతారమో కూడా నాకైతే తెలియదండి. ప్రశాంతంగా వెళ్ళి మొక్కుకొని అయితే మేము వచ్చామండి. అమ్మవారిని దర్శనం చేసుకోవాలి అనిపించిందండి. వెళ్ళి దర్శనం చేసుకొని ప్రశాంతంగా కాసేపు గుళ్ళో కూర్చొని ఇలా అయితే మేము ఈవినింగ్ ఇంటికి అయితే వచ్చేసామండి. Thank you for watching.